Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ బన్ దోశ రెసిపీ అండి. రెగ్యులర్గా వేసుకునే దోశల్లా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా ఈ ఇన్స్టెంట్ బన్ దోశల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చాలా చాలా టేస్టీగా, స్పంజీగా, సాఫ్ట్గా ఉంటాయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కూడా. ఇవి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే మనం ఈ బన్ దోశలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన టమోటో చట్నీని కూడా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. పదండి, ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదే సోజీ అంటారు కదండి దాన్ని. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు పెరుగుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం టమోటో చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అనేది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక 3 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. టమోటాలని వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 లేదా 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, మన టమోటాలు అనేటివి చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, ఇలా ఉడికినాక ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా చింతపండుని, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది చల్లారాక ఇప్పుడు చల్లారిన టమోటాలని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న చట్నీని బౌల్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన టమాటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరొక జార్లోకి మనం నానబెట్టి పెట్టుకున్న రవ్వని కూడా వేసుకోవాలి.
రవ్వనంతా జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు నీళ్ళని వేసుకొని మెత్తగా స్మూత్ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి మనం పోపును పెట్టుకోవాలండి. ఇందుకు తడకా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలు చిటుపటలాడి శనగపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక 50 to 60% వరకు వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, మన ఉల్లిపాయ అనేది 60% వేగిపోయింది. ఇప్పుడు ఇలా వేయించుకున్న ఉల్లిపాయని మనం పిండిలోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు, ఈనోని ఒక ప్యాకెట్ వేసుకోవాలి. మీ దగ్గర ఈనో లేకపోతే వంట సోడాని ఒక హాఫ్ టేబుల్ అయినా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈనో వేసాక పిండి అనేది ఎలా లైట్గా ఎలా ఇన్స్టెంట్గా ఫార్మేట్ అయిపోయిందో చూడండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మనం ఇప్పుడు తడకా ప్యాన్ని పెట్టుకోవాలి. మీ దగ్గర తడకా ప్యాన్ లేకపోతే ఏదైనా గుంతగా ఉండే ప్యాన్ని అయినా పెట్టుకొని మీరు ఈ బందోసని చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని పిండిని వేసుకోవాలండి. నేనైతే 2 గరిటెల పిండిని వేసుకుంటున్నాను. ఈ విధంగా పిండిని వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఇది ఒక సైడ్ నుంచి చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఇంకొక సైడ్కి తిప్పుకున్నాక ఇంకొక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని 1 నిమిషం పాటు ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలండి. చూడండి, 1 నిమిషం తర్వాత ఇంకొక వైపుకి మనం దీన్ని టర్న్ చేసుకొని చూద్దాం. చూడండి, ఇది ఇంకొక సైడ్ కూడా మంచిగా చక్కగా కాలిపోయింది. చూడండి, రెండు వైపులా పర్ఫెక్ట్గా ఈ విధంగా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బందోసని కూడా మనం ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక పిండిని వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో మనం ఈ బందోసల్ని కుక్ చేయకూడదండి. లో ఫ్లేమ్లోనే వీటిని మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లోనే రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేట్టుగా వీటిని మనం కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, ఈ బందోస కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. ఇదే ప్రాసెస్లో మనం అన్ని బందోసల్ని కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, స్పంజీగా, సాఫ్ట్గా ఉండే మన బందోసలు అనేటివి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూడండి ఎంత స్పంజీగా వచ్చాయో. లోపల నుంచి కూడా చూడండి ఇవి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. క్విక్గా మీరు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ బందోస అలాగే ఈ టమాటో చట్నీ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.